మన మధ్యలో దైవజనులు మోహన్ రావు గారు ఉన్నారు. వారు చాలా గొప్ప దైవజనులు, ఉపాధ్యాయులుగా పనిచేశారు సిబిసిఎన్సిలో. మరి వారికి నలుగురు సంతానం, ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. నలుగురు కూడా చాలా శ్రేష్టమైన స్థితిలో అత్యున్నతమైన అనుభవాల్లో ఎదిగి ఉన్నారు. మనో సంతానం కూడా ఒక మనవడు లండన్లో డాక్టర్గా పనిచేస్తున్నారు. రేపు జనవరి ఫిబ్రవరి ఫోర్త్న లండన్ వెళ్తున్నారు. మరి ఒక ఆయన ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు. ఇట్లా అందరూ అద్భుతంగా స్థిరపడి ఉన్నారు. మరి దేవుడు వారిని చాలా దీవించాడు. చాలా క్రమశిక్షణ కలిగినటువంటి ఉపాధ్యాయులు ప్లస్ దైవజనులు వారు మనతో ఉండడం సంతోషం. మరి వారు ప్రస్తుతం పెద్ద కుమారుడి దగ్గర జగ్గయ్యపేటలో ఉంటున్నారు. అయినా కానీ మనల్ని ప్రేమించి మన దగ్గర ఉండాలని, మవ్వ క్రిస్మస్ అలాగే మన క్రిస్మస్లో కూడా ఉండాలని ఆశపడి మరి పెద్ద వయసు అయినా కానీ మన దగ్గరికి వచ్చారు. వారికి నిండు మనసుతో కృతజ్ఞత వందనాలు తెలియపరుస్తున్నాను. వారు మనతో ఉండడం చాలా ఆశీర్వాదం. కొద్ది నిమిషాలు గ్రీటింగ్స్ తెలియపరుస్తారు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు అర్పిస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి దైవజనులు, ఆత్మీయ తండ్రి పరిశుద్ధరాజయ్య గారికి, అలాగనే మిగిలినటువంటి దైవజనులు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇక్కడ ఉపాధ్యాయులు కూడా అనేక మంది ఉన్నారు. కరుణాకర్ చెప్పారు, కరుణాకర్ గారు చెప్పారు, చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా ఆ వృత్తిలో నుంచే బయటకు వచ్చాను కాబట్టి. అండ్ సంఘము విశ్వాసులు, బాలురు, బాలికలు, బాలిక బాల బాలికలకు ఆశీర్వాదాలు. కరుణాకర్ గారు చెప్పినట్లుగా సుజానమ్మ గారి యొక్క విశ్వాస జీవితం, వారు కుటుంబాన్ని ఏ రీతిగా ప్రభువులో పెంచారో, ఆ పెంపకంలో వారి యొక్క అభివృద్ధి ప్రభు అనుగ్రహించారో వారు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. నేను కూడా సేమ్, నా తల్లిని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటా. Not only ఎప్పుడో ఒకసారి కాదండి. అంటే మా తల్లి ఇప్పుడు మన మాతో లేరు లేరు ప్రభు దగ్గర ఉన్నారు, చాలా పెద్దవారు కదా. ఓ సో మాకు ఎనిమిది మంది సంతానం అమ్మకి. నేను థర్డ్ పర్సన్. మగపిల్లల్లో అయితే రెండు, మేము ఐదుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు.
చాలా నిరుపేదమైనటువంటి కుటుంబం. అయితే ప్రభువు పట్ల విశ్వాసం మెండు. అమ్మకైతే చదువు కూడా లేదు వాళ్ళకి, అంతవరకే చదువుకుందంట ఆమె. ఆ తర్వాత పెళ్ళి అవ్వటం, ప్రార్థన, పాస్టర్ గారి మాట జవదాటకుండా ఆ పాస్టర్ పాస్టర్ గారి మాటకు విలువ ఇవ్వటం, ప్రార్థన చేసుకోవటం, ఇది అట్లాగే మమ్మల్ని చాలా క్రమశిక్షణగా పెంచారు. అదంతా మీరు చెప్పదలుచుకోలేదు, కానీ తల్లులు ముఖ్యంగా ఇక్కడ ఉన్నారు. మీ బిడ్డల భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది, ఎక్కడా లేదు. మీకు ధనం ఎంతైనా ఉండొచ్చు, కడు పేద స్థితిలోనైనా ఉండొచ్చు, కానీ మీ బిడ్డల్ని ప్రయోజకులుగా చేయగలిగేటటువంటి గొప్ప శక్తి తల్లి హస్తాలలో ఉంది. తండ్రి తల్లి తొంభై శాతం బాధ్యత వహిస్తే తండ్రి ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే. ఎందుకంటే అతను పనుల మీద అటు ఇటు వెళుతూ ఉంటారు కాబట్టి. కొన్ని విలువైనటువంటి మాటల్ని నేను తెలియపరచడానికి ఆశపడతా ఉన్నాను. జాగ్రత్తగా వినండి, మైండ్లో ఉంచుకోండి, మనసులో భద్రపరచుకోండి. అబ్రహాం లింకన్ గారు మనకు తెలుసు. ఆయన అమెరికా దేశానికి ప్రెసిడెంట్గా చేశారు. ఆయన అట్టడుగు స్థితిలో నుంచి బయటకు వచ్చారు, పైకి వచ్చారు. అమెరికా అధ్యక్ష పీఠాన్ని అధిరోహించారు. ఆ స్థితి ఏ రీతిగా ఆయనకు వచ్చింది అనేటటువంటిది రెండు ముక్కల్లో మీ ముందుంచుతా, జాగ్రత్త వినండి. వాళ్ళ తండ్రి కట్టెలు కొట్టి ఆ మోపు నెత్తి మీద పెట్టుకుని వీధి వీధి తిరిగి అమ్ముకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. అది వారి పరిస్థితి. అయితే అబ్రహాం లింకన్ని చదువుకోవటానికి పలక స్లేట్ కావాలి కదా, అది చెక్క. ఆ నాన్న ఎట్లాగో కట్టెలు కొడతాడు కదా అడవుల్లో, ఆ చెక్క పలకగా ఉపయోగించుకునేవాడు. బలపం అంటే స్లేట్ పెన్సిల్, పొయ్యిలో కాల్చిన బొగ్గులు ఆ జేబులో వేసుకునేవాడు, వాటితో రాసుకునేవాడు. అది అంత దీనస్థితి, అంటే మాకంటే కూడా చాలా హీనమైనటువంటి పరిస్థితి. అద్భుతం ఏమిటి అంటే ఆయన పదకొండవ ఏట వాళ్ళ నాయనమ్మ ఒక బైబిల్ ఇచ్చిందంట ఆయనకి. ఏం నాయనమ్మ నానమ్మ ఇది నానా, ఇది పరిశుద్ధ గ్రంథం, దేవుని వాక్కులు దీనిలో ఉన్నాయి. ఈ వాక్కులను కనుక మనం నమ్మి ఆచరిస్తే ఈ పరిశుద్ధ గ్రంథం నిన్ను ప్రథమ స్థానంలో ఉంచుతుంది అని చెప్పేటప్పటికీ ఆయన బాగా ఆ మాటలు ఆయన హృదయంలో నాటుకుపోయినాయి. అయితే నేనేం చేయాలి? ఏం లేదు నాన్న, ఉదయాన్నే లే, మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకో, ప్రార్థన చేసుకో, తర్వాత నీ దిన కార్యక్రమాలను నువ్వు కొనసాగించు. ఒకరోజు కాదు సుమా, ఎవ్రీడే, ప్రతిరోజు కూడా నీవు ఈ పని చేస్తే నిన్ను ప్రథమ స్థానంలో నిలబెడుతుంది ఈ గ్రంథం అని చెప్పి చెప్పేటప్పటికి ఆయన రోజు లేవటం, ముఖం కడుక్కు రావటం, పరిశుద్ధ గ్రంథాన్ని ఓపెన్ చేయటం, చదువుకోవటం, ఆ చదువుకున్న వాక్యాన్ని మననం చేసుకోవటం, ఇది ఆయన దినచర్యగా మారిపోయింది. ఆ రీతిగా దేవుని ఎడల భయభక్తులు అవ్వ మరి తిమోతి గూర్చి చెప్తారే, నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునోకిలోను ఉన్న విశ్వాసాన్ని బట్టి నీ విశ్వాసాన్ని గొప్పగా నువ్వు ఆచరిస్తూ ఉన్నావు తిమోతి అని చెప్పి పౌలు గారు సాక్ష్యం చెప్తారు, తిమోతిని గురించి సాక్ష్యం. అలాగా ఆయన నానమ్మ దగ్గర నుంచి పొందుకున్నటువంటి బైబిలు ఆయన్ని ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థిగా ఆయన నిలబెట్టింది. దేవుణ్ణి ప్రార్థన చేయటం మర్చిపోయేవాడు కాదు, పరిశుద్ధ గ్రంథాన్ని చదవటం మర్చిపోయేవాడు కాదు. ప్రియమైన తల్లులారా, అనేక మంది మీరున్నారు. మరి మీ బిడ్డలు ఎంత మేరకు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉన్నారో ఎప్పుడైనా గమనించారా? అరే నాయన బైబిల్ చదువుకుని రారా, ప్రార్థన చేసుకుని రారా అంటున్నారా? ఏమైనా కేర్ తీసుకుంటున్నారా? ఆలోచించండి. అది టర్నింగ్ పాయింట్ అవుతుంది మీ పిల్లల భవిష్యత్తుకి. మీ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకోండి, ఒక పది నిమిషాలు చదివించండి అమ్మా. ఆ పరిశుద్ధ గ్రంథాలు నీ కుమారుణ్ణి ప్రథమ స్థానంలో కూర్చోబెడుతుంది, సందేహం లేదు. ఆయన అంచెలంచెలుగా ఎదిగి చివరికి అమెరికాకి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. ప్రమాణ స్వీకారం సభ ఏర్పాటు చేయబడింది. అనేక మంది ప్రముఖులు ఆ సభలోకి వచ్చారు. అబ్రహాం లింకన్ లేచి నిలబడ్డారు. పరిశుద్ధ ఆయా వాళ్ళ నానమ్మ తీ ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకువచ్చి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని ఆ వేదికపై ఉంచి పరిశుద్ధ గ్రంథం సాక్షిగా తను ప్రమాణం చేశారంట ఆయన.
అప్పుడు మిగిలినటువంటి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఒక విలేకరి అడిగాడు, సార్ మీరు ఆ ఓల్డ్ బుక్ తీసుకుని వచ్చి ఆ ఓల్డ్ బుక్తో మీద ప్రమాణం చేస్తారేమిటి, ఏమైనా విశేషమా? నో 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 నో, ఇది ఓల్డ్ బుక్ కాదు నాన్న, భవిష్యత్తుని నిర్ణయించే పుస్తకం ఇది. నేను అభివృద్ధి పదంలోకి నడిపించే పుస్తకం ఇది. నా అధమ స్థితి నుండి ప్రథమ స్థితికి తీసుకురావటానికి కారణం ఈ బుక్కే. సో ఇది ఓల్డ్ బుక్ కాదు, మనల్ని ప్రథమ స్థానంలో నిలబెట్టే పుస్తకం, బుక్కు. ఇదే నన్ను ఈ స్థితికి తీసుకొచ్చింది అని చెప్పాడు. సభికులందరూ హర్షధ్వానాలు చేసి ఆయనకు మరి నమస్కారాలు చేశారంట. అయ్యా తల్లి, తండ్రి, చిన్నపిల్లలు, స్టూడెంట్స్ గమనించండి, పరిశుద్ధ గ్రంథాన్ని మర్చిపోకండి, చదవండి. ప్రభువుని అడగండి, దేవా నాకు పాఠాలు అర్థం కావట్లేదు నాయన, నాకు అర్థమయ్యే జ్ఞానం ఇవ్వయ్యా చాలు. ఆయన ఆలకిస్తాడు, నీకు జ్ఞానాన్ని ఇస్తాడు. నాకు మ్యాథ్స్ అర్థం కావట్లేదు నాయన, సైన్స్ అర్థం కావట్లేదు నాయన. ఒక చిన్న ఉదాహరణ కూడా నా స్వయంగా కూడా చాలా విషయాలు చెప్పగలను, కానీ సమయం కాదా. చిన్న ఒక చిన్న విషయం, నాది స్వయం విషయం చెప్తా. నాకు నలుగురు పిల్లలు, నలుగురు ప్రయోజకులు అయ్యారు. దేవుడు ఆశీర్వ ప్రయోజకులై దేవుడు ఆశీర్వదించాడు. పెద్ద పాపకి ఇద్దరు కొడుకు కుమారులు, అట్లాగే ఆఖరి ఒక పాప, మధ్యలో ఇద్దరు మగ పిల్లలు. పెద్ద పాపని గురించి చెప్తా మీకు ఒక మాట, చిన్న మాట, జాగ్రత్తగా వినండి నాన్న. ఇద్దరు పిల్లల్ని చదువు చదివించుకున్నారు. మా అల్లుడు ఎల్ఐసిలో పనిచేస్తారు. మా అమ్మ ఏ రీతిగా ప్రభువులో బలపరిచిందో పిల్లల్ని, మా నా కుమార్తె కూడా పిల్లల్ని అంతగా బలపరిచింది ప్రభువులో. పిల్లలిద్దరూ లేవటం, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకోవటం, ప్రార్థన చేసుకోవటం, హోంవర్కులు చేసుకోవటం, ఆ తర్వాత ఇక మిగిలిన పనులు ఈ ఈ రోజు వరకే అదే. ఆమెకి ఇద్దరు కుమారులు. ఒక ఆయన చిన్న ఆయన ఢిల్లీలో పనిచేస్తూ ఉన్నారు. మొన్ననే వాడు ఢిల్లీ నుంచి వస్తే నేనే గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకుని తీసుకొచ్చాను.
పెద్ద ఆయన ఎంబీబీఎస్ ఆ డిగ్రీ అయిపోయి మూడు నాలుగు ఏళ్ళు అయి అయినట్టుంది. వాళ్ళ నాన్న ఏమంటాడంటే, ఒరే ఇక్కడ ఆయన విశాఖపట్నంలో ఉంటారు, వాడి ఎడ్యుకేషన్ గురించే వీళ్ళు విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళారు. పీజీ చేయరా నాయన? చేస్తా, కానీ ఇండియాలో మాత్రం చేయను. మరి ఎక్కడ చేస్తావు? లండన్లో చేస్తా. మరి ఏ రీతిగా అతనికి అతను అది అనుకున్నాడో నాకు తెలియదు, కానీ నేను కూడా అడిగేవాడిని, ఎరా ఇండియాలో బోల్డంత మంది చేస్తున్నారు, అనేక మంది పీజీ డాక్టర్స్ ఉన్నారు, మరి నువ్వెందుకు దీనికి ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదంటే, మీకు తెలియదు తాతగారు నా గోలు. మరి ఆ గోలు ఏంటో సరే ఓకే అని వాడు అప్పో చాలా పరీక్షలు రాశాడు. ఆన్లైన్లో వస్తాయి కదా, చదువుకోవటం రాయటం, ఇక అదే పని. ఖాళీగా ఉన్నాడంటే ఆ ల్యాప్టాప్ లేకపోతే ఫోన్లో బుక్స్ చదువుతూ ఉంటాడు, ఇక అంతే వాడి వ్యాపకం, వేరే వ్యాపకం ఉండదండి. మంచి విశ్వాసి, బాల్యం నుండే భయభక్తుల్లో ఉన్నాడు కాబట్టి ప్రేయర్ మర్చిపోడు. అక్కడ అన్నదమ్ములిద్దరూ ఇంగ్లీషు చర్చ్కి వెళ్తారు. ఆ చర్చిలో ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తారు. పాస్టర్ గారికి కుడి భుజంగా ఎడమ భుజంగా ఉంటారు వాళ్ళు. అవసరమైతే పాస్టర్ గారు ఒకవేళ లేట్ అయితే మెసేజ్ కూడా ఇస్తాడు, చక్కని పాటలు పాడతారు. ఈ మధ్య వాడి గిటారా ఏదో పాటలు పాడటానికి వాడి ఫ్రెండు వాడు సింగపూర్ వెళ్ళి కొనుక్కొచ్చారు. అక్కడ మంచి గిటార్స్ ఉంటాయంట. ఎందుకురా సింగపూర్ అంటే గిటార్ కొనాలి తాతగారు. ఏ ఇక్కడ ఉండవా, అక్కడ మంచివి ఉంటాయి. సరే వెళ్ళండి, వెళ్ళి తెచ్చుకున్నాడు. అంత విశ్వాసం అనమాట. డాక్టర్ అయినంత వలన గర్వం లేదు, ప్రభువుని ఎడల విశ్వాసం ఉంది, ప్రార్థన జీవితం ఉంది. ఈ పరీక్షల్లో మన ఇక్కడ ఎంబీబీఎస్ అయితే లండన్లో ఉద్యోగం ఇవ్వరు. వాళ్ళ స్టాండర్డ్స్కి తగినటువంటి జ్ఞానం వాడిలో కనపడాలి. దానికి గాను అనేకమైన పరీక్షలు పెడతారు వాళ్ళు. అన్నీ one by one one by one one by one అన్నీ పాస్ అవ్వకుంటూ వచ్చాడు. ఎరా అన్నీ అయిపోయినాయి తాతగారు, ఇప్పుడు నేను లండన్లో డాక్టర్ చేయటానికి అర్హుడిని, నాకు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, ఆ గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇచ్చింది. మాకు ఎక్కడైనా వచ్చి పని చేసుకోవచ్చు, పని చేస్తూ పీజీ చేసుకోవచ్చు, నీ నీ ఇష్టం అన్నట్లుగా వచ్చింది. సరే ఒక నెల నెల పదిహేను రోజులకు పూర్వం ఒక నోటిఫికేషన్ వాడు ఆన్లైన్లో చూశాడు. అదేమిటంటే మాకు లండన్లో బ్రిస్బన్ సిటీలో ఒక డాక్టర్ పోస్ట్ కా డాక్టర్ కావాలి, అప్లై చేసుకోండి. ఇది ఆన్లైన్ నోటిఫికేషన్ కదండి, ప్రపంచం అందరూ అప్లై చేసుకున్నారు, అనేక వేల మంది అనేక దేశాల నుండి అప్లై చేసుకున్నారు. వీడు అప్లై చేసుకున్నాడు.
కలకత్తాలో పరీక్ష. ఆ వైజాగ్ నుంచి కలకత్తా ఇంట్లో ఒకరోజు హోటల్లో ఉన్నాడు, రెండో రోజు పరీక్ష రాశాడు, మూడో రోజు తిరిగి మళ్ళీ వైజాగ్ వచ్చేసాడు. ఒక ఇరవై రోజు ఒక నెల రోజుల క్రితం రిజల్ట్ వచ్చింది. నాయన నీవు క్వాలిఫై అయ్యావు మా పరీక్షలో, నలభై ఆరవ ర్యాంక్ వచ్చింది నీకు. మరి వరల్డ్ వైడ్ ఎగ్జామ్లో నలభై ఆరవ ర్యాంక్ రావటం అంటే అది సాధ్యమైనటువంటి సంగతి ఏం కాదు. నా ఉద్దేశం అయితే అసాధ్యం. కానీ నాకు అసాధ్యమైనటువంటిది ఏదైనా కలదా ప్రభు అంటూ ఉన్నారు. వాడి పట్ల జరిగించాడు దేవుడు అద్భుతమైనటువంటి రీతిగా. ఫార్టీ సిక్స్త్ ర్యాంక్ ఇచ్చారు. వాళ్ళు లెటర్ పంపించారు, నాయన నీకు ఫార్టీ సిక్స్త్ ర్యాంక్ వచ్చింది కాబట్టి నీవు ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నాలుగున వచ్చి డ్యూటీస్లో అటెండ్ చేయ, రిపోర్ట్ చేయని చెప్పి వచ్చింది. ఎంత ఆశ్చర్యం అండి, ఎంత అద్భుతం అండి. మనకు సాధ్యమా? మన జ్ఞానం సరిపోతుందా? అక్కడి నుంచి ఈ పరీక్షలు రాసినటువంటి వాళ్ళందరూ కూడా వీడికి లెటర్స్, ఫోనులు చేయటం ప్రారంభించారు. సార్, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏ రీతిగా ఈ ర్యాంక్ మీరు సమకూరు సాధించగలిగారు అంటే only answer the Bible. Bible వల్లనే నేను ప్రథమ స్థానంలోనికి రాబడ్డా, బైబిలే నన్ను ఈ స్థితిలోనికి తీసుకువచ్చింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మా దగ్గరే ఉన్నాడు. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి ఇంటికి వచ్చాము. తెల్లవారుజామున లేచి ఎవరిదోని వాళ్ళు వెళ్ళిపోతాం. ఈ కరుణాకర్ గారి ఈ ఆరాధనకి పాల్గొనాలంటే ప్రగాఢమైన నమ్మ విశ్వాసంతో ఉన్నాం. రేపు వెళ్ళిపోతాం. సో ఏతావాత నేను చెప్పేది ఏమిటి అంటే, పరిశుద్ధ గ్రంథానికి ప్రథమ స్థానాన్ని ఇవ్వండి మీ బ్రతుకుల్లో. చదవండి, ప్రార్థించండి. అలవోకగా నీకు ప్రథమ స్థానాన్ని ప్రభువు అనుగ్రహిస్తారు. కాబట్టి ప్రియమైనటువంటి విశ్వాసులారా, పరిశుద్ధ గ్రంథాన్ని నమ్ముదాం, విశ్వసిద్దాం. ప్రథమ స్థానాన్ని, ప్రథమ స్థానం అంటే బంగారు పెట్టి చేసి దాంట్లో పెట్టడం కాదు. ఓపెన్ చేద్దాం, చదువుకుందాం, ఆ వాక్యము ప్రకారంగా బ్రతుకులు మార్చుకుందాం. ఆ రీతిగా మనం మన బిడ్డలను నడిపించి వారి ఆశీర్వాదములకు కారకులుగా, తల్లిదండ్రులుగా మారుదాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. వందనాలు.